సికింద్రాబాద్లో బోయిన్పల్లిలోని ప్రైవేటు పాఠశాల కేంద్రంగా బయటపడ్డ అల్ఫ్రాజోలం తయారీ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ దందాలో ఇంకా ఎవరెవరి ప్రమేయం ఉందా అనే కోణంలో ఆరా తీస్తున్నారు. పాఠశాల విద్యాశాఖ అధికారులు మేధా స్కూల్ అనుమతులను రద్దు చేస్తూ సీజ్ చేశారు.
సికింద్రాబాద్ బోయిన్పల్లిలోని మేధా స్కూల్ అడ్డాగా అల్ఫ్రాజోలం తయారీ గుట్టురట్టయిన కేసులో విచారణ వేగవంతమైంది. ప్రధాన నిర్వాహకుడు జయప్రకాష్ గౌడ్తో సహకరించిన ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వారికి ఇంకా ఎవరైనా సహకరించారా అనే కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు. ప్రధాన రహదారిని ఆనుకుని ఉన్న భవనంలో స్కూల్ నిర్వహిస్తూనే అల్ఫ్రాజోలం తయారు చేయడం ఈగల్ టీం బయటపెట్టడంతో స్థానికులు ఉలిక్కిపడ్డారు. బడి నిర్వహణ భారమైనందునే ఈజీ మనీ కోసం ప్రజారోగ్యానికి ముప్పుగా మారే అల్ఫ్రాజోలంను తయారు చేస్తున్నారని పోలీసులు తేల్చారు. మాదక ద్రవ్యాలు తయారు చేసే నిందితులు ఎంతటి వారైనా ఉపేక్షించబోమని ఈగల్ టీం ఎస్పీ సీతారాం స్పష్టం చేశారు. అక్రమార్కుల ఆస్తులను సీజ్ చేసి ప్రభుత్వానికి స్వాధీనం చేస్తామని వెల్లడించారు.
ఇతను ఓపెన్ మార్కెట్లో జనరల్గా మనకు దొరికే అల్ఫ్రాజోలం 5 నుంచి 7 లక్షల మధ్యలో మనకు సర్క్యులేట్ అవుతుంది. ఆ తయారు చేయడానికి మ్యాక్సిమం 1 లక్ష రూపాయలు కూడా తయారు కాదు. ఇందులో ఈజీ మనీ ఎక్కువ ఉంది కాబట్టి ఈ పబ్లిక్ అంతా దీనికి అల్ఫ్రాజోలం, అందులో కళ్ళులో అల్ఫ్రాజోలం లేకుండా ఈరోజు పబ్లిక్ తాగటానికి ఇష్టపడట్లే. డెఫినెట్గా ఫార్ములాస్ ఎవరిస్తారో వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. ఇందులో తప్పులో అందరు భాగస్వామ్యం ప్రతి ఒక్కళ్ళది ఉంటుంది. తప్పు చేయడానికి ఆయన కూడా మెయిన్ రీజన్ కదా. డెఫినెట్గా అందరి మీద చర్యలు ఉంటాయి. దాని స్కూల్ కూడా తక్కువ స్ట్రెంత్ ఉంది. ఆ స్కూల్ కూడా పెద్ద ఏం నడవట్లేదు. దాని రెంటే దాదాపు 70,000 చిల్లర, దాని మెయింటెనెన్స్ 1,00,000 రూపాయలు ఉంది. అది మెయింటైన్ చేయడం చాలా కష్టం. దాని స్కూల్ మాటున ముసుగులో ఇది చేయటం ద్వారా డబ్బు ఎక్కువ సంపాదిస్తున్నట్టు మాకు అర్థమైంది. అంటే ఫస్టే ఇది జనం మధ్యలో ఉన్న ప్లేస్ కాబట్టి స్మెల్ వచ్చే కెమికల్స్ ఇందులో వాడలేదు. ప్రజెంట్ మేమైతే అక్కడ ఒక 21 లక్ష సీజ్ చేయడం జరిగింది. అక్రమ సంపాదన ఎంత సంపాదించాడో ఈ డ్రగ్స్ ద్వారా అదంతా కూడా గవర్నమెంట్కు జప్తు చేయడం జరుగుతుంది. ఆస్తి మొత్తం కూడా గతంలో కూడా చేసాం. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు దొరికినా కూడా మా డైరెక్టర్ సార్ అయితే వాళ్ళ ఆస్తులు గవర్నమెంట్కు జప్తు కానివ్వకుండా ఎట్టి పరిస్థితుల్లో వదలరు.
సికింద్రాబాద్ బోయిన్పల్లిలో మత్తు పదార్థాల తయారీకి అడ్డాగా మారిన మేధా పాఠశాలను విద్యాశాఖ అధికారులు అనుమతులు రద్దు చేసి సీజ్ చేశారు. అధికారులు స్కూల్ను పరిశీలించి తాళం వేశారు. మేధా స్కూలులో చదువుతున్న విద్యార్థులను ఇతర పాఠశాలలకు చేర్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. విద్యా సంవత్సరం పూర్తయ్యే వరకు ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తున్నారు.